Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి దివాళీ స్పెషల్ మోతీచూర్ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో. మోతీచూర్ లడ్డు అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు. నేను చూపించిన ప్రాసెస్లో చేసుకోండి, తక్కువ టైంలో అయిపోతుందండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, లడ్డు అయితే ఒక పీసు తుంచి చూపిస్తాను చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లడ్డు తయారు చేసుకునేదానికి ఫస్ట్ ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకోవాలండి. ఈ కప్పు క్వాంటిటీ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. శనగపిండిని బాగా జల్లించుకోవాలి. చూడండి, ఇలా పిండినంతా జల్లించుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని విస్కర్తో బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. కొంచెం కొంచెం వేసుకొని ఫస్ట్ గట్టిగా కలుపుకోవాలండి పిండిని అయితే. నీళ్ళన్నీ ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి పిండిని అయితే. చూడండి, నేను తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పిండిని అయితే మరీ చిక్కగా కలపకూడదు, అలా అని పల్చగా కూడా కలపకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే పిండి సరిపోతుందండి. ఆ తర్వాత ఒక గరిటె తీసుకొని పిండి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బూందీ చేసేదానికి ఎలా అయితే ఫుల్ హీట్గా చేసుకుంటామో ఆయిల్ని అలాగే ఫుల్ హీట్గా చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గరిట పిండి తీసుకొని పిండిని అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం పిండిని ఇలా వేసుకోవాలండి. ఇంకొంచెం పిండిని అయితే వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి ఆయిల్లో. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదండి, కొంచెం క్రిస్పీగా అయితే తీసేయాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దామండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఎక్కువ క్రిస్పీగా అయితే చేయకూడదండి, లడ్డు చుట్టేదానికి కష్టమవుతుంది. చూడండి, ఇలా పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. సేమ్ ఇలానే మిగతా పిండినంతా వేసుకోవాలండి. ఈ దీపావళి పండగకి ఎన్నో రకాల స్వీట్స్ అండ్ స్నాక్స్ చేస్తూ ఉంటారండి. అందులో ఇదొక స్వీట్ రెసిపీ అండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసేయాలండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ప్లేట్లోకి వేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా డీప్ ఫ్రై చేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని వేసుకొని కోర్సుగా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే చేయకూడదండి. అంతా ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి ఈ మిశ్రమాన్ని అంతా. చూడండి, ఆ తర్వాత మిగతా ఈ ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలానే వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ అంతా ఇలానే గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలండి. చూడండి, సేమ్ సన్న బుందిలా కనిపిస్తుంది చూడండి గ్రైండ్ చేసింటే. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చక్కెరని బాగా వాటర్లో కలుపుకోవాలండి. ఆ తర్వాత ఫుడ్ కలర్ ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలండి, ఆరెంజ్ ఫుడ్ కలర్. చూడండి, ఈ ఫుడ్ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. దీనికి ఎలాంటి పాకం అయితే రానవసరం లేదండి, స్టిక్కీగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోయినట్టండి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది లడ్డూలో ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఇస్తుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలండి. నెయ్యి అంతా కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి ఇందులో.
ఇలా వేసుకున్న తర్వాత ఈ బూందీ మిశ్రమాన్ని షుగర్ సిరప్లో బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, షుగర్ సిరప్లో అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో వాటర్ మెలన్ సీడ్స్ కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే బూందీ షుగర్ సిరప్ని పీల్చుకొని గట్టి పడుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా అయిన తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇలా కుక్ అయితే సరిపోతుందండి. బూందీ అనేది చల్లారితే ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. ఆ తర్వాత మూత పెట్టి చల్లారబెట్టుకోవాలండి బూందీ మిశ్రమాన్ని అయితే. చూడండి, బూందీ మిశ్రమం అయితే చల్లారిపోయింది. ఇంకొకసారి కలుపుకొని లడ్డూని అయితే చుట్టుకోవాలండి. పైన కొంచెం డ్రైగా ఉంటుందండి, బాగా కలుపుకోవాలండి ఈ లడ్డు మిశ్రమాన్ని అయితే. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని అయితే చుట్టుకోవాలండి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చండి. చూడండి, లడ్డు అయితే ఈజీగా చేసేయచ్చండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. చూడండి, ఇలా అయితే లడ్డూని చుట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. అంతేనండి, సేమ్ ఇలానే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. దివాళీ స్పెషల్ మోతీచూర్ లడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది రెసిపీ. చూడండి, అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మోతీచూర్ లడ్డు అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, లడ్డు అయితే ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని లడ్డూని అయితే గార్నిష్ చేసుకోవాలండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దీపావళి అండి. అందరూ సేఫ్గా ఈ దీపావళి పండుగ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అంతేనండి, చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మోతీచూర్ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి.